రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ ఘటనలో బాధితురాలిని బీఆర్ఎస్ నేతలు పరామర్శించారు. షాద్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితురాలిని మాజీ సీఎం కేసీఆర్ ఆదేశాలతో సబితా ఇంద్రారెడ్డి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, నవీన్ కుమార్, సురభివాణి, మందా జగన్నాథం పరామర్శించి పార్టీ తరఫున తక్షణ సాయం కింద లక్ష రూపాయలు ఆర్థిక సాయం అందించారు. దళిత మహిళ పట్ల పోలీసుల దాడిని తీవ్రంగా ఖండించారు. కుటుంబం మొత్తాన్ని స్టేషన్కు తీసుకొచ్చి హింసించడం దారుణమని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి పేర్కొన్నారు. ముమ్మాటికి ప్రభుత్వ వైఫల్యమేనని కారకులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నిజంగానే తప్పు చేసి ఉంటే కేసు రిజిస్టర్ చేసి ఇమీడియట్ గా కోర్టు పంపించాల్సిన అవసరం ఉంటుంది. కానీ అట్లా కాకుండా థర్డ్ డిగ్రీ ప్రయోగించి రాత్రి నైన్ థర్టీ తర్వాత nine to two o'clock వరకు ఆమె మీద ఇన్స్పెక్టర్ ఉండి ఆయనతో పాటు ఇంకొక నలుగురు కానిస్టేబుల్ ఉండి ఏ విధంగా తను హింసించారని తను చెప్తా ఉంటే నిజంగా బాధ అనిపిస్తుంది. వాళ్ళ బాబును కొడుతుంటే వాళ్ళ ఆ బాధ భరించలేకనన్నా నిజం చెప్తుందని యాంగిల్ అంటే వాళ్ళ బాబును కొట్టారు, వాళ్ళ హస్బెండ్ని కొట్టారు. అంటే ఒక కుటుంబం కుటుంబాన్ని తీసుకొచ్చి చిన్నపిల్లల్ని తీసుకొచ్చి కూడా పోలీస్ స్టేషన్ లో కొడతారనే దానికి ఈ రోజు ఇప్పుడు చూస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రభుత్వం నుండి ఒక డైరెక్షన్ లేదు. ఇది రోజు రోజుకి ఈ విధంగా లా అండ్ ఆర్డర్ ఇబ్బంది అవుతుందంటే ఖచ్చితంగా ఇది ప్రభుత్వ వైఫల్యమే. ప్రభుత్వం రాగానే ఒక మాట, ఒక ఇండికేషన్ ఇచ్చారు కిందకి, గతంలో లాగా మేము ఫ్రెండ్లీ పోలీస్ కాదు లాఠీ పోలీస్ అని. అంటే ఇదేనా ఇండికేషన్? అర్ధరాత్రి వరకు మహిళల్ని పోలీస్ స్టేషన్ లో పెట్టేసి ఇష్టం వచ్చినట్టు హింసించడమేనా పోలీస్ వాళ్ళ ఉద్దేశం? అంటే ప్రభుత్వ ఉద్దేశం అదేనా?